గవర్నమెంట్ పర్వాలేదు,
అంటే బస్సు ఫ్రీ పెట్టిండు కదా మహిళలకు
బస్సు ఫ్రీ పెట్టిండు, కొంతమంది ఇబ్బంది పడుతున్నారు కానీ హండ్రెడ్ పర్సెంట్లో ఇప్పటికైనా బస్సు ఫ్రీ తీసేసి ఛార్జీలు పెట్టి కొంచెం వరకు ఈ ఇరవై ఐదు వందల లేడీస్కి ఇస్తాను అమలు చేసి, ఇందిరమ్మ గ్రామం ఇండ్లు చేసి, పేదవాళ్లకు ఇంటికి ఇరవై ఐదు వందలు ఇస్తాను, కళ్యాణ పథకంలో తులం బంగారం అవి ఇస్తాను. కొంత ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు అవుతున్నాయి.
అన్నీ వస్తున్నాయి.
హండ్రెడ్ పర్సెంట్లో చేస్తాడని గ్యారంటీ కూడా ఉంది, చేస్తాడు కూడా. ఈ ఫ్రీ బస్సులు ఒకటి తీసేసి కొట్టుకునుడు ఇవి అన్నీ ఆపేయమని కోరుకుంటున్నాం. గవర్నమెంట్ పర్వాలేదు,
అంటే బస్సు ఫ్రీ పెట్టిండు కదా మహిళలకు
బస్సు ఫ్రీ పెట్టిండు, కొంతమంది ఇబ్బంది పడుతున్నారు కానీ హండ్రెడ్ పర్సెంట్లో ఇప్పటికైనా బస్సు ఫ్రీ తీసేసి ఛార్జీలు పెట్టి కొంచెం వరకు ఈ ఇరవై ఐదు వందల లేడీస్కి ఇస్తాను అమలు చేసి, ఇందిరమ్మ గ్రామం ఇండ్లు చేసి, పేదవాళ్లకు ఇంటికి ఇరవై ఐదు వందలు ఇస్తాను, కళ్యాణ పథకంలో తులం బంగారం అవి ఇస్తాను. కొంత ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు అవుతున్నాయి.
అన్నీ వస్తున్నాయి.
హండ్రెడ్ పర్సెంట్లో చేస్తాడని గ్యారంటీ కూడా ఉంది, చేస్తాడు కూడా. ఈ ఫ్రీ బస్సులు ఒకటి తీసేసి కొట్టుకునుడు ఇవి అన్నీ గవర్నమెంట్ పర్వాలేదు,
అంటే బస్సు ఫ్రీ పెట్టిండు కదా మహిళలకు
బస్సు ఫ్రీ పెట్టిండు, కొంతమంది ఇబ్బంది పడుతున్నారు కానీ హండ్రెడ్ పర్సెంట్లో ఇప్పటికైనా బస్సు ఫ్రీ తీసేసి ఛార్జీలు పెట్టి కొంచెం వరకు ఈ ఇరవై ఐదు వందల లేడీస్కి ఇస్తాను అమలు చేసి, ఇందిరమ్మ గ్రామం ఇండ్లు చేసి, పేదవాళ్లకు ఇంటికి ఇరవై ఐదు వందలు ఇస్తాను, కళ్యాణ పథకంలో తులం బంగారం అవి ఇస్తాను. కొంత ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు అవుతున్నాయి.
అన్నీ వస్తున్నాయి.
హండ్రెడ్ పర్సెంట్లో చేస్తాడని గ్యారంటీ కూడా ఉంది, చేస్తాడు కూడా. ఈ ఫ్రీ బస్సులు ఒకటి తీసేసి కొట్టుకునుడు ఇవి అన్నీ ఆపేయమని కోరుకుంటున్నాం.